ఓం నమో నారాయణాయ. ఆండాళ్ సమేత రంగమన్నార్ దివ్య తిరువడిగళే శరణం. పావన ధనుర్మాస వేళలో పన్నిద్దరాళ్వార్ల గురించినటువంటి విశేషాలు మనం తెలుసుకుంటున్నాం. కులశేఖరాళ్వార్ గురించిన విశేషాలు మనం తెలుసుకుంటున్నాం. సముద్రం ముందు మనం నిల్చుంటే ఆ సముద్రాన్ని మనం ఎలా దాటాలి అన్నటువంటి ఒక గొప్ప భయం మన మనసులో ఉంటుంది. కానీ భగవద్భక్తులైన వాళ్ళకి సముద్రం కూడా మోకాళ్ల దగ్గర ద్వారానే ఉంటుందట. స్వామి చెప్తాడు కదా తిరుమలలో, నన్ను ఆశ్రయించిన వాళ్ళకి సంసార సాగరాన్ని దాటడం అన్నది చాలా సులభం, వాళ్ళకి మోకాళ్ల వరకే ఉంటుంది ఆ జలమంతా అని. అలాంటి ఒక గొప్ప కరుణా సముద్రుడైనటువంటి స్వామి, రాముడైనా కృష్ణుడైనా అందరూ విష్ణు పరమాత్మ యొక్క అవతారాలే కదా. కాబట్టి రాముని విషయంలో కులశేఖరాళ్వార్ ఎలా స్పందించాడో మనం తెలుసుకున్నాం కదా. మరొక ఘట్టంలో కూడా సేతువు నిర్మిస్తూ ఉంటే లంకకు వెళ్ళాలంటే సేతువు నిర్మించాలి కదా. అక్కడ సేతువు నిర్మించే సమయంలో రాముడికి తోడుగా నేను కూడా వస్తున్నాను పద స్వామి, నేను కూడా సేతు నిర్మాణంలో నీకు సాయం చేస్తానని కూడా ఒకసారి ఆయన బయలుదేరాడట. ఇంత గొప్ప భక్తుడనమాట ఆయన. ఆ తాదాత్మ్యత అలా ఉంటుంది. కాబట్టి ఒక విషయంలో మనకు కులశేఖరాళ్వారు ఇన్ని సందర్భాలలో కూడా ఆయన లోని భక్త హృదయము ఎంత చక్కగా స్పందించింది కదా. ఒక చోట ఒకసారి ఏమైందంటే ఈయనని గుడికి వెళ్ళనీయకుండా, అంటే శ్రీరంగానికి వెళ్ళనివ్వకుండా కొంతవరకు ఒక రకంగా ఈయన పిచ్చి ముదిరిపోతుందనమాట. ఎక్కువ మందిని భక్తులను పిలవటం, అందరికీ అన్నదానాలు చేయటము, వాళ్ళు ఏమి కోరితే అవన్నీ ఇవ్వటం, ఇవన్నీ జరుగుతూ ఉంటే దీని పట్ల ఎలాగైనా మనము నియంత్రణ చేయాలి అని ఒకసారి ఆలోచించారట మంత్రులు. ఆలోచించి మామూలుగా తిరుమజ్జన సేవ చూస్తుంటారు మీరు కూడా కదా, తిరుమలలో స్వామికి అనేక రకాల అత్తరు పన్నీరు లాంటి సుగంధ ద్రవ్యాలతో ఆయనకు అర్చన చేసి మళ్ళీ చక్కటి వస్త్రాలతో ఆయనని అలంకరించి భూషణాదులన్నీ వేస్తుంటారు కదా. అలాగా ఆయన దగ్గర ఉన్నటువంటి విగ్రహాలని అలా అలంకరింపజేస్తున్న సమయం ఒకసారి ఏమైందంటే ఒక చక్కటి ముత్యాల హారం అది కనపడకుండా పోయిందట. కనపడకుండా పోయింది అంటే ఆ అమాత్యులు దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా ఏమన్నారు, ఇక్కడికి చాలామంది వైష్ణవ స్వాములే కదా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు, ఆ వైష్ణవ స్వాముల్లో ఎవరైనా తీసుకెళ్ళిపోయారేమో అని అన్నారు. కులశేఖరాళ్వాను అలాగ నిరుత్తరుడైపోయాడు. వైష్ణవ స్వాములు ఇలా చేస్తారా? తాను వాళ్ళని ఎంతో గౌరవప్రదంగా వాళ్ళకి అతిథి సత్కారాలన్నీ చేసి వాళ్ళకి ఏవి కావాలో వాళ్ళ కోరికలన్నీ కూడా తాను తీరుస్తున్నాడు కదా, వాళ్ళు ఇలా చేస్తారా? నమ్మలేకపోయాడనమాట. కాబట్టి ఆయన ఏం చేశాడు, తనను తానే, అంటే తన యొక్క భక్తి పారమ్యత ఏ స్థాయిలో ఉంది, నిజంగానే మీరు చెప్పినటువంటి ఈ సత్యమా, ఈ మాట సత్యమా కాదా తెలుసుకోవాలి అంటే ఆయన ఏం చేశాడు, ఒక నల్ల తాచును చేతిలో పట్టుకుని నిల్చున్నాడు అనమాట. విషపూరితమైనటువంటి నల్లని తాచు, ఆ తాచు చేతిలో పట్టుకుని శ్రీ వైష్ణవ స్వాములందరూ అక్కడ ఉన్న వాళ్ళందరినీ ప్రశ్నించాడనమాట. చెప్పండి, మీరు ఎవరన్నా ఈ హారాన్ని మీరు తీశారా? మీరు అబద్ధం చెప్పారా, నిజం చెప్పారా? లేకపోతే ఈ తాచుతో నేను కాటు వేయించుకుంటాను. అటు మంత్రుల మనసులో కూడా దడ మొదలైంది. అక్కడున్న వైష్ణవ స్వాములు ఆ తప్పు చేయలేదు, వాళ్ళు నిర్వికారంగా నిల్చున్నారు, శాంత స్వరూపులే వాళ్ళు నిల్చుని ఉన్నారు. కానీ మంత్రులందరూ భయపడిపోయారు. తాము చెప్పిన అబద్ధానికి తమ రాజే ప్రాణత్యాగం చేయడం అంటే ఎంత అగౌరవం కదా తనకి. వైష్ణవ స్వాములందరూ ధీమాగా నిల్చుని ఉన్నారు. తప్పు చేసింది ఎవరు? మంత్రులు. కాబట్టి వాళ్ళలో ఒకరు వచ్చి, మా వల్ల తప్పైపోయింది, మీరు ఇలాగా వైష్ణవ స్వాముల పట్ల మీరు చూసేటువంటి చూపేటువంటి ఆదరణ, దానికోసం మీరు ఎక్కువ సమయం వెచ్చించి రాజ్యపాలన వైపు మీరు మనసును కేంద్రీకృతం చేయకుండా ఉన్నారు అన్నటువంటి ఆ సంఘటనను మేము కాస్త నెమ్మదించవలనని మేము ప్రయత్నం చేశామనేసరికి అతనికి ఒక్కసారి మనసు విరిగిపోయిందట. కులశేఖరాళ్వానికి మనసు విరిగిపోయి ఇంకా నేను ఈ రాజ్యపాలన చెయ్యను, తన కొడుకుకి యువరాజ పట్టాభిషేకం చేసి తాను యాత్ర చేసుకుంటూ శ్రీరంగాన్ని చూసుకుని అక్కడ నుంచి ఆయనకి తిరుమల గురించిన విశేషాలన్నీ కనపడ్డాయి, వినపడ్డాయి. కాబట్టి తిరుమలకు వెళ్ళిపోయి అక్కడ కులశేఖర పడిగా కూడా తన జీవితాన్ని అర్పించుకున్నాడు స్వామికి. కులశేఖర పడి అంటే ఇందాక విన్నాం కదా, స్వామి ముందే ఒక రకమైన గడప ఉంటుందన్నమాట, పెద్ద గడప లాంటిది. ఆ గడప దాటి స్వామి యొక్క గర్భాలయంలోకి వెళ్ళవలసి వస్తుంది. ఆ గర్భాలయంలోకి వెళ్లేందుకు ముందు ఆ పెద్ద గడప దాటుతాము. మనం అందరూ కూడా ఇదివరకు చాలా దగ్గర దాకా వెళ్ళి స్వామి దర్శనం చేసుకునేటువంటి అవకాశం ఉండేది. ఇప్పుడు కులశేఖర పడిదాకా అంటే స్వామి యొక్క ప్రాచుర్యం పెరిగిపోయింది. కలియుగం కదా, స్వామి ప్రభావం ఎందుకు పెరిగింది అంటే అంతమంది పాపం చేసేవాళ్ళు పెరిగిపోతున్నారు. తమ పాపాలను కడిగే స్వామి అని ఆయన వెంట పడుతున్నారనమాట. ఆయన ఎందుకు తిరుమలేశుని యొక్క పేరు ప్రఖ్యాతులు అంతగా ప్రపంచవ్యాప్తమైపోతున్నాయి అంటే మనం గమనిస్తూ ఉంటాం. అనేక వజ్రహారాలు, సహస్రనామహారాలు, ఎంతో విలువైనటువంటి కానుకలన్నీ కూడా అజ్ఞాత భక్తులు కూడా కానుకలు హుండీలో వేసి వెళ్ళిపోతూ ఉంటారు కదా. అవన్నీ కూడా ఎందుకు అంటే తమను తమ పాపాలని స్వామి క్షమించి తమ వంశాన్ని రక్షించాలి స్వామి అని స్వామికే వాళ్ళు మొరపెట్టుకుంటారనమాట. కాబట్టి అవన్నీ కూడా స్వామి ఆ కానుకలను స్వీకరించి వాళ్ళనేదో క్షమిస్తాడు అన్నది కాదు. యథాయోగ్యం తథాకురు, వాళ్ళకి ఏ రకమైనటువంటి శిక్షలు వేయాలో అవి కూడా వేస్తూనే ఉంటాడు. ఆ వేస్తున్న శిక్షలలో కాస్త హెచ్చుతగ్గులు ఉండవచ్చు, కానీ శిక్షల నుంచి పాపాత్ములు ఎవ్వరూ తప్పించుకోలేరు. అది వాళ్ళకి తెలియకుండా వాళ్ళు అనుభవించేలాగా స్వామి చేస్తాడనమాట. ఇవన్నీ కూడా లీలావతారుడు కదా ఆయన, ఆయనకు సాధ్యం కానిదేముంది. ఇదంతా కూడా ఈ ఆళ్వార్లు ఈ ద్రవిడ సాహిత్యంలో చేస్తున్నటువంటి సాహిత్య సృష్టి ఇవన్నీ కూడా ఆయన లీలా విభూతి కదా. కాబట్టి అలాగా ఆ లీలా విభూతి కారణంగానే పన్నిద్దరు ఆళ్వార్లు కూడా ఆయుధ అంశాలతో వాళ్ళందరూ ఇక్కడికి రావటం, వాళ్ళందరూ కూడా ద్రవిడ ప్రబంధాలను సృష్టించడం అవన్నీ జరిగాయి. కాబట్టి లీలా విభూతి నాయకుడు స్వామి. ఆయన లీలల్లోనే ఆయన లీలలను వింటూ మన జన్మలను మనం తరింపచేసుకోవాలి. వచ్చే భాగంలో మళ్ళీ కలుద్దాం. ఆండాళ్ సమేత శ్రీ రంగమన్నార్ దివ్య తిరువళిగలే శరణం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.